వెనకటి రోజుల్లో రాజకీయ నాయకుల వ్యవహార శైలి విభిన్నంగా ఉండేది. కొంతమంది రాజకీయ నాయకులు బంగారు కడియాలు ధరించేవారు. ఇంకా కొంతమంది పంచకట్టులో దర్శనమిచ్చేవారు. ఒక్కొక్కరు ఒక్కో తీరైన ఆహార్యాన్ని ప్రదర్శించేవారు. ఇప్పుడు కాలం మారింది కాబట్టి హైటెక్ విధానాలను అనుసరిస్తున్నారు. మారుతున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని అనుసరించే రాజకీయ నాయకులలో chandrababu naidu ముందుంటారు. ఆయన ఒకే తీరైన దుస్తులు ధరిస్తుంటారు. గోధుమ, పసుపు రంగు కలబోసిన దుస్తులను ఆయన వేసుకుంటూ ఉంటారు. ఆయన ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి నేటి వరకు అదే తరహా దుస్తులలో కనిపిస్తుంటారు. మధుమేహ వ్యాధిగ్రస్తుడైనప్పటికీ తీసుకునే ఆహారంలో సమతౌల్యాన్ని పాటిస్తారు. అందువల్లే చంద్రబాబు 7 పదులకు మించిన వయసులోనూ అదే ఉత్సాహంతో కనిపిస్తున్నారు. ఇటీవల ఎన్నికల్లో ఊపిరి సలపని స్కెడ్యూల్లోనూ ఆయన ప్రచారం నిర్వహించారు. చెమట పడుతున్నప్పటికీ ఏమాత్రం ఇబ్బంది పడకుండా తన ప్రసంగాన్ని కొనసాగించారు. అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వస్తున్నా మీకోసం అనే పేరుతో పాదయాత్ర కూడా నిర్వహించారు. తీసుకునే ఆహార విషయంలో chandrababu naidu కఠినమైన నిబంధనలు పాటిస్తారు. ఎట్టి పరిస్థితుల్లో చక్కెర జోలికి వెళ్లరు. తీపి పదార్థాలను అస్సలు ముట్టుకోరు. అన్నాన్ని ఏమాత్రం తినరు. ఆయన అన్నం మానేసి చాలా సంవత్సరాలు దాటిపోయిందని అప్పట్లో ఓ ఇంటర్వ్యూలో నారా భువనేశ్వరి తెలిపారు. ముందుగానే చెప్పినట్టు హైటెక్ విధానాలను అవలంబించడంలో చంద్రబాబు ముందు వరుసలో ఉంటారు. శుక్రవారం మానపల్లి గ్రామంలో నిర్వహించిన గ్రామసభ సమావేశంలో chandrababu naidu పాల్గొన్నారు. సెల్ ఫోన్ సాంకేతిక పరిజ్ఞానం గురించి ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నా వేలికి ఉన్న ఉంగరాన్ని చూసారా? ఇది మంత్రాలు వేసి చేసిన ఉంగరం కాదు. ఏవేవో రాళ్లతో రూపొందించిన ఉంగరం అంతకన్నా కాదు. ఇది పూర్తి హైటెక్ రింగ్. నేను రాత్రి ఎంతసేపు పడుకున్నాను, నా శరీరం ఎంత మేరకు సహకరించగలదు, తీసుకునే ఆహారం ద్వారా ఎన్ని క్యాలరీలు నా శరీరంలోకి వెళతాయి, అవి ఎంత మేర ఖర్చయ్యాయి, నా హృదయ స్పందన ఎలా ఉంది, నా రక్తపోటు అదుపులో ఉందా, ఇంకా ఏవైనా అనారోగ్య సమస్యలు చుట్టుముట్టే ప్రమాదం ఉందా, ఇలాంటి విషయాలను ఈ రింగ్ ద్వారా తెలుసుకోవచ్చని చంద్రబాబు వ్యాఖ్యానించారు. ఇందులో సెన్సార్ ఉండడం ద్వారా ప్రతిదీ తెలుస్తుందని ప్రకటించారు. నా వేలికున్నది మంత్రాల రింగు కాదు అని చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సామాజిక మాధ్యమాలలో చర్చకు దారితీస్తున్నాయి. దీంతో చంద్రబాబు హైటెక్ పోజులు చూసి అందరూ చంద్రబాబు మంత్రాలకు చింతకాయలు రాలవు అంటూ సెటైర్లు వేస్తున్నారు.
దగ్గర ఈ రింగ్ ఉంది. మీరేమనుకుంటారు, ఏదో మంత్రాలు గింత్రాలు చేసి ఏదో దేవుడి రింగ్ అనుకుంటారు. కాదు ఇది. నేను రాత్రి నిద్రపోయాను, ఎంత నిద్రపోయానో చెప్తుంది ఇది. నేను రాత్రి బాడీ ఎంతవరకు మళ్ళీ రెడీ అయ్యింది నిద్రపోయిన తర్వాత చెప్తుంది. అదే మరి ఇప్పుడు ఒక సెన్సార్ వచ్చింది. మీరు తిండే తినే వల్ల మీకు ఎంతవరకు గ్లూకోజ్ లెవెల్ వస్తుందో చెప్తుంది. మీ బాడీ మెటబాలిక్ స్కోర్ చెప్తుంది అది.